Hello friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక ఇంట్రెస్ట్కరమైన బ్లాగ్ అనేది చూపిస్తున్నాను, చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మేము ఉన్న క్యాంపులోని కార్తీక మాసం వనభోజనాలండి. అందుకని ఒకటి తర్వాత ఒకటి రెడీ అనేది చేసుకుంటున్నాము. చూడండి, ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకుంటూనే ఒక పక్క కర్రల పొయ్యి మీద బూరెలు అనేవి రెడీ చేస్తున్నాము. ఆల్రెడీ అక్కడ చూపించాను కదా, చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. బూరెలు కర్రల పొయ్యి మీదే పప్పును బెల్లం కలిపి ఉడకబెడుతున్నాం ఫ్రెండ్స్. ఇది చూడండి. అలాగే ఇక్కడ వైట్ రైస్ అండి పులిహోరలే కోసం. ఇది పులిహోర కోసం పోపు అనేది పెట్టాము. పక్కనే చింతపండు, ఎండుమిరపకాయలు అవన్నీ రెడీ చేసుకున్నాము పులిహోరలేకి. అలాగే ఇక్కడ వైట్ రైస్ అనేది ఉడికిపోయింది ఫ్రెండ్స్. పప్పుచారులేకి పప్పు అనేది ఉడుకుతుంది. అలాగే ఇక్కడ గో టమాటీ, కొబ్బరికాయ పచ్చడి, అరటికాయ బజ్జీలు, ఇవి పప్పుచారులేకండి. గుమ్మడికాయలు. వీళ్ళంతా మా క్యాంపులో వాళ్ళండి. అత్తయ్యలు, అక్కలు, అమ్మలు, పిన్నిలు అందరూ ఉన్నారండి. మీ అందరం ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉంటామండి. ఏదైనా పని చేసుకున్నామంటే అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నాము. చూడండి, వీళ్ళు మా అత్త మా పిన్నిని హాయ్ అనేది చెప్తున్నారు మీకు. చూడండి, ఒక తర్వాత ఒకటి పోపులు ఎలా పట్టుకుంటున్నారో ధనియా పత్తి అదిని. ఈవిడ మా పిన్ని గారండి. చూడండి, పులిహోర కోసం పులిహోర అన్ని వంటలన్నీ తనే ఎక్కువ రెడీ చేసింది. ఇది పప్పుచారు కోసం అండి. ముక్కలన్నీ ఫస్ట్ కోసుకుని అందులో పులిపేసేసుకున్నాము. తర్వాత పప్పు అనేది యాడ్ చేస్తాం మేము. చూసారా, ఒకరికి ఒకరు ఎలా హెల్ప్ అనేది చేసుకుంటున్నామో. అందరం ఒక కుటుంబంలాగా హెల్ప్ అనేది చేసుకుంటామండి. ఇంకా అన్నీ చూపిస్తున్నాను చూడండి, ఒకదాని తర్వాత ఒకటి.
చూసారు కదా ఫ్రెండ్స్, మేము రెడీ చేసుకునే విధానాన్ని చూపించాను కదా ఇప్పుడు వరకును. ఇప్పుడు వండే విధానాన్ని చూపిస్తున్నాను చూడండి. పులిహోరలోకి పోపు అనేది తయారైపోయింది ఫ్రెండ్స్. ఇది రైస్లోనే కలిపేసుకోవడమే. అలాగే ఇది కర్రీలోకి ఫ్రెండ్స్. ఈ కర్రీలోనే కార్తీక మాసం కాబట్టి ఉల్లిపాయలు ఎండు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమీ వాడట్లేదు. ఇది వంకాయ బంగాళదుంప బఠానీ కర్రీలోకి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్లో జీలకర్ర ఆవాలు అనేవి వేయించుకొని చిటపట ఆడించిన వరకు ఉంచాము. ఇక్కడ బూరెల కోసం మరోపక్క ఉండలని చుట్టుకొని రెడీ ఉంచుకున్నాము. ఇక్కడ వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది చూసారా. ఇక్కడ కూర వేయడం ఏవి చూపించలేదు, మర్చిపోయాను. అలాగే ఇక్కడ బూరెల కోసం ఆయిల్ అనేది వేసి వేడి హీట్ చేసుకుంటున్నాము. ఆయిల్ వేడి చేస్తున్నాము. అలాగే అరటికాయ బజ్జీలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు బూరెలు అయిపోయిన తర్వాత అరటికాయ బజ్జీలు. ఇప్పుడు చూసారా, బూరెలు అనేది ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటున్నాము. బూరెలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అరటికాయ బజ్జీలు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, బూరెలు అనేవి రెడీ అయిపోయి. ఇప్పుడు నెక్స్ట్ అరటికాయ బజ్జీలు ఫ్రెండ్స్. చూసారా అరటికాయ బజ్జీలు ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా కుదిరాయి. ఇప్పుడు మేము తినేవి ఏమేమి వండుకున్నామో చూపిస్తున్నాను చూడండి. ఇది వంకాయ బంగాళదుంప కర్రీ ఫ్రెండ్స్. అది పులిహోర, ఇది పప్పుచారు. నేను వైట్ రైస్ అనేది తీయడం మర్చిపోయాను, ఏమనుకోకండి. అలాగే కూరలు మాత్రం అన్నీ చాలా టేస్టీగా కుదిరాయి ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరాయి. ఇది కొబ్బరికాయ టమాటీ పచ్చడి ఫ్రెండ్స్. ఇవి బూర్లు బూర్లు పులిహోర, అరటికాయ బజ్జీలు, రైసు, పప్పుచారు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. అలాగే కొబ్బరి పచ్చడి. ఇప్పుడు భోజనాలకి పిల్లలు రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్. చూసారా, పిల్లలు కూర్చున్నారు. భోజనం అనేది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ ఇక్కడ. అలాగే పిల్లల తర్వాత పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారు. పెద్దవాళ్ళు ఎవరిని అంత ఎక్కువగా తీయలేదు చూడండి. వీళ్ళు ఇగో మా అక్క అండి ఈవిడ, ఆ తర్వాత మా పిన్ని. చూసారా, వీళ్ళు కూడా కూర్చున్నారు. వీళ్ళతో పాటు నేను కూర్చొని భోజనం చేస్తున్నాను. ఇది నా ప్లేటే ఫ్రెండ్స్. చూడండి, నా ప్లేట్లో కూర, రెండు బూర్లు, రెండు అరటికాయ బజ్జీలు నేను వేసుకున్నాను. తర్వాత అలాగే కొబ్బరికాయ పచ్చడి, అలాగే పులిహోర వేసుకొని నేను చాలా కడుపు నిండుగా తిన్నాను. మీకు నచ్చినట్టయితే మా బిలాయి బిలాయ్ చతిస్గడ్లో కార్తీక మాసం వనభోజనాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అందరికీ నచ్చినట్టయితే మెసేజ్ చేయండి. మెసేజ్లో దిల్ షేప్ అనేది పంపించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you, thank you so much friends. Bye bye.